హాయ్ అందరికీ, ఇప్పుడు మనం బొడ్డెమ్మ పండుగ గురించి తెలుసుకుందాం. నా ఈ వీడియోను చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అసలు బొడ్డెమ్మ పండుగ అంటే ఏంటి అంటే, గౌరీదేవిని పిల్లలు పూజించడాన్ని బొడ్డెమ్మ పండుగ అంటారు. బొడ్డెమ్మ బిడ్డ పేరు నీలగౌరు. ఆమె నిత్యమల్ల చెట్టు పెట్టి నిత్యం నీళ్లు పోసేదట. చెట్లు పెరిగి కాయలు పండ్లు ఘనంగా కాసిందట. ఆ పళ్ళన్ని తెంపి యాదగిరి నరసన్నకు, ఐలోని మల్లన్నకు, వేములవాడ రాజన్నకు, భద్రాచలం రామన్నకు, కొమ్మాల నరసింహస్వామికి పంపించగా ఎవరూ సేకరించలేదట. చివరకు వరంగల్ భద్రకాళి మాత్రం తీసుకుందట. బొడ్డెమ్మ పండుగ బతుకమ్మ పండుగకు ముందు వస్తుంది. ఈ పండుగను ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా జరుపుకుంటారు. భాద్రపద మాసంలో వచ్చే మహాలయ అమావాస్యకు ముందు, వినాయక చవితి మరుసటి రోజు, బహుళ పంచమి నుంచి 9 రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా ఈ పండుగను చిన్నవారైన ఆడపిల్లలు, పెళ్లి కాని అమ్మాయిలతో జరిపిస్తారు. కన్నెపిల్లలు, బాలికలు ఈ పండుగను భక్తి శ్రద్ధలతో మంచి భర్త రావాలని కోరుకుంటూ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. బొడ్డెమ్మలో బొడ్డ అనే పదానికి అత్తి చెట్టు లేదా మేడి చెట్టు అని పేరు. ఈ చెట్టును పూజించడానికి కారణం ఎన్నో ఔషధీయ గుణాలు కలిగి ఉండటమే కాకుండా అనేక రకాల అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. పిల్లలందరూ పొద్దున్నే నిద్రలేచి తయారై పాలు, నీళ్లు, పసుపు, కుంకుమ, పూలు తీసుకొని పుట్ట దగ్గరికి వెళ్ళి పాలు, నీళ్లు చల్లి పసుపు కుంకుమలు సమర్పించి పూలతో పూజించి అలంకరించి పుట్టకు భక్తి శ్రద్ధలతో పూజలు చేసి పుట్టమన్ను తవ్వుకొని తీసుకొస్తారు. ఒక చెక్కపీటపై 3 లేదా 5 లేదా 9 అంతెలుగా బొడ్డెమ్మను తయారు చేసి ఎర్రమట్టితో అలికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి గన్నేరు, ద్రాక్ష, కట్ల, కాకర, బీర, బంతి, జాజి పూలతో అలంకరించి పైన శిఖరం ప్రదేశంలో బియ్యంతో నిండిన కలశాన్ని పెట్టి కొత్త రవిక బట్టను దానిపై ఉంచి తమలపాకులో పసుపు గౌరమ్మను పెడతారు. నేలపైన అలికి ముగ్గులు పెట్టి బొడ్డెమ్మ పీటను తెచ్చి ఆ ముగ్గుపై ఉంచి ప్రతిరోజు పిడికెడు బియ్యాన్ని తెచ్చి కలశంలో పోసి తెచ్చిన పసుపు కుంకుమలను వేసి పూలతో బొడ్డెమ్మను అలంకరించి పిల్లలందరూ చుట్టూ చేరి ఆడుతూ పాడుతూ కోలాటాలు వేస్తూ భక్తి శ్రద్ధలతో బొడ్డెమ్మ అని పిలిచే గౌరమ్మను భక్తితో పూజిస్తారు. కన్నెపిల్లలు, బాలికలు చుట్టూ తిరుగుతూ బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోల్ బిడ్డలెందారు కోల్ అంటూ కోలాటం ఆడుతారు. చివరలో నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, నిన్నుగన్న తల్లికి నిండా నూరేండ్లు అంటూ పాడి తర్వాత బొడ్డెమ్మను జాగ్రత్తగా తీసి దేవుని ముందు పెడతారు. ఇలా 9 రోజుల పాటు ఆడి చెరువు దగ్గరికి తీసుకువెళ్తారు. అక్కడ చెక్కపీట మీద నుంచి బొడ్డెమ్మను తీసి నీటిలో నిమజ్జనం చేస్తూ పోయిరా బొడ్డెమ్మ పోయిరావమ్మ, అంటూ బొడ్డెమ్మతో పాటు ముందు రోజులు వాడిపోయిన పూలను కూడా చెరువులో నిమజ్జనం చేస్తారు. ఈ పండుగ జరుపుకునే వారికి ఆనవాయితీ ఉంటుంది. బతుకమ్మను పేర్చినట్లు ఇంటింటా బొడ్డెమ్మను పేర్చరు. కేవలం ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే ఊరికి ఏ ఒక్కరో తయారు చేస్తారు. బొడ్డెమ్మ, బతుకమ్మ పండుగలు తెలంగాణ ఆడపడుచులకు అత్యంత ఇష్టమైన పండుగలు. తెలంగాణ సాంప్రదాయం పాటించేవారు తప్పకుండా బొడ్డెమ్మ పండుగను జరుపుకుంటారు.